రవ్వతో ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఎంత బాగుంటుందంటే జ్యూసీ జ్యూసీగా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. చేయడం అయితే చాలా సులభం అండి. ముందు ఇక్కడ ఒక కప్పు చిక్కటి పాలను తీసుకోండి. మంచి మీగడ ఉన్న పాలైతే స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పు సుజీ రవ్వను కూడా తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ పాలల్లో చక్కగా సుజీ రవ్వ వేసి ఉడికించుకోవాలి. ఇలా దంతా దగ్గర పడ్డ తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు షుగర్ పానకం కోసం ఒక కప్పు షుగర్ని ఒక కప్పు వాటర్ పోసుకొని షుగర్ అంతా మెల్ట్ చేసుకోండి. మనకు పాకమేం అవసరం లేదు, షుగర్ అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రవ్వ కొద్దిగా చల్లబడి ఉంటుంది. చిటికెడంటే చిటికెడు వంట సోడా కూడా వేసుకొని ఒక 5-6 నిమిషాలు పిండిని చక్కగా కలుపుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వీడియో క్లిప్లో చూపించినట్టు ఇలా అన్ని చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఉన్నప్పుడే ఆయిల్లో ఎన్ని పడతాయో సరిపడా అన్నీ వేసుకోండి. ఇవి వేసిన వెంటనే మీరు కలపకండి. ఒక 2-3 నిమిషాల తర్వాత రెండు వైపులా వేసి కాల్చుకోండి. మంచి బ్రౌన్ అండ్ గోల్డ్ రంగు వచ్చేదాకా చక్కగా కాల్చుకోండి. ఇవి కాల్చుకున్న వెంటనే షుగర్ పానకంలో వేయకండి. ఇవి పూర్తిగా చల్లబడ్డ తర్వాత మాత్రమే షుగర్ పానకంలో వేయాలి. షుగర్ పానకం ఇక్కడ చల్లబడి ఉంటుంది, ఇవి కూడా చల్లబడి ఉంటుంది. ఇప్పుడు షుగర్ పానకంలో వేసి ఒక అర్ధ గంట సేపు అయినా ఈ షుగర్ పానకంలో ఉంచండి. ఒక అర్ధ గంట సేపు తర్వాత ఈ షుగర్ పానకంలో తీయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.